మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా సెల్ నెంబర్ 9295909819. ఇప్పుడు మనము జూలై నెల 1వ తారీఖు 2025 నుండి 15వ తారీఖు జూలై నెల 2025 వరకు, అంటే 15 రోజుల పాటు పక్ష ఫలితాలు, గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ద్వాదశ రాశులకి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనురాశి వారికి జూలై 1, 2025 నుండి జూలై నెల 15వ తారీఖు 2025 వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ధనురాశి వారికి తృతీయ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోందండి. రాహుగ్రహ సంచారం తృతీయ స్థానంలో మంచి ఫలితాలన్నీ ఇస్తారండి. ఎందుకంటే ఇంట్లో వారు, బయట వారు, తెలిసిన వారు, తెలియని వారు, అట్లా ఉద్యోగ స్థలాల్లోనూ వ్యాపార స్థలంలోనూ అక్కడ మనకంటే ఉన్నత స్థితిలో ఉన్నటువంటి ఉన్నత స్థాయి స్థితి అంటే that is different, అది వేరనుకోండి, ఆర్థికమైన విషయాలు కాదు మనకి ఇక్కడ. ఉద్యోగపరమైనటువంటి ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వారు, మనతో సమానమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు, మనకంటే కొంచెం తక్కువ స్థాయిలో ఉన్నటువంటి వారు, అన్ని అంత వృత్తిలో అదే ఉద్యోగంలో కావచ్చు, వ్యాపార స్థలాల్లో కావచ్చు, వారి అందరి యొక్క సహాయ సహకారాలు మన ఇంట్లోనూ బయట అన్ని చోట్ల కూడా వాటందరి సహాయ సహకారాలు అందడం ద్వారా మనం ఉన్నత స్థితికి ఎదగడానికి చాలా సహాయపడుతూ ఉంటుంది. అవసరమైతే మనస వాచ కర్మణ కూడా మీకు సహాయపడుతూ ఉంటారు. మీకేదో ఓ 1,00,000 రూపాయలు అర్జెంట్గా కావాల్సి వచ్చింది, ఎవరో తెలిసిన వాళ్ళు ఈజీగా ఇస్తారు. పుట్టప్పుడైతే దానికి 100 1.25 లక్ష కండిషన్స్ పెడతారు, ఇంత వడ్డీ అంటారు, ప్రాపర్ ప్రామిసరీ నోట్ అంటారు, లేకపోతే చెక్ ఇవ్వంటారు, బ్లాంక్ చెక్, ఇట్లాంటివన్నీ. అవి ఏమీ లేకుండా మీ సహాయ సహకారాలన్నీ కూడా ఈ రాహుగ్రహ సంచారం వల్ల మీకు చాలా సులభంగా హ్యాండ్ లోన్ అంటే చేతి అప్పు అంటారంటే చేబదులు అంటారు వీటిని వాడుకలో. ఆ విధంగా మీకు ఈజీగా ధనం లభించేట ధనం అది కర్మణ మనస వాచ కర్మణ ఏ విధంగానూ అందరూ సహాయపడుతూ ఉంటారు. తద్వారా అభివృద్ధికి దోహదపడుతుంది. ఇక చతుర్థ స్థానంలో శనీశ్వరుని యొక్క సంచారం జరుగుతోందండి. చతుర్థ స్థానం అనేటటువంటిది సుఖస్థానం కాబట్టి దీన్ని కంటక శని అని కూడా అంటారు. కంటకము అంటే ముళ్ళు అని అర్థం. ముళ్ళు మనకి కాల్లో గుచ్చుకుని ఎంత బాధ పెడుతూ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ వృశ్చిక రాశి వారికి, ధనురాశి వారికి ఈ శనీశ్వరుడు చతుర్థ స్థానంలో ఉండి మీ సుఖాలు ఏవైతే ఉన్నాయో అమ్మగారి ప్రేమ విషయంలో కావచ్చు, విద్య విషయంలో కావచ్చు, భూమి విషయంలో కావచ్చు, గృహ విషయంలో కావచ్చు, వాహన విషయంలో కావచ్చు, స్వభావ విషయంలో కావచ్చు, ఏవో లేనిపోని అవాంతరాలు, అభ్యంతరాలు, వాటిని అనుభవించలేకపోవటం, ఆ బండి ఉందండి, కారు ఉంది, ఏదో రిపేరు, సైకిల్ మోటార్ బైక్ తీసాము, అది దానికి ఏదో చిన్న రిపేరు, లేకపోతే దడ దడ దడలాడటం ఏదో ఉంటుంది, ఏదో ఇంట్లో చిన్నపాటి రిపేర్లు వచ్చాయి చేయించలేకపోతాం, ఆ మేస్త్రిని చెప్పాము, నలుగురు చెప్పాము, ఇదిగో వస్తానంటాడు, అదిగో రాడు. ఈ విధంగా ఈ విధమైన ఇబ్బందులన్నీ కలిగేటువంటి అవకాశం శనీశ్వరుని యొక్క చతుర్థ స్థాన చలనం వల్ల కలుగుతూ ఉంటాయి. ఇకపోతే ఆరవ స్థానంలో శుక్రగ్రహం యొక్క సంచారం జరుగుతోందండి. ఆరవ స్థానంలో శుక్రగ్రహ సంచారం శుభ ఫలితములు నివ్వజాలదండి, ప్రతికూల ఫలితాలను ఇస్తూ ఉంటుంది. తద్వారా చిన్నపాటి రోగాలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. రుణం కావాలంటే పుట్టదండి ఎక్కడా కూడా. ఎవరికైనా మనం డబ్బులు ఇవ్వాల్సి ఉంటే కూడా ఇవ్వలేము. ఎవరి దగ్గర నుంచి డబ్బులు ఆశిస్తే కూడా ఇదిగో ఇస్తాను అదిగో ఇస్తాను అంటాడు, కానీ కాలక్షేపం చేస్తాడు. కానీ ఈ 15 రోజుల్లో మీకు శుక్రగ్రహం యొక్క షష్టమ స్థాన సంచారం వల్ల మీకు అప్పు దొరకడం కూడా కష్టం అవుతుంది, చాలా కష్టం అవుతుంది. ఇక సప్తమ స్థానంలో రవి గురువు రెండు గ్రహాల యొక్క సంచారం జరుగుతోందండి. సప్తమ స్థానంలో రవి యొక్క సంచారము ప్రతికూలమైన ఫలితాలు ఇస్తుంది. ముఖ్యంగా మీ భాగస్వామ్యులతోటి ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదు కలిసి ఇండస్ట్రీ ఏదైనా పెట్టడం లేకపోతే వ్యాపారం చేయటం చేస్తూ ఉన్నట్టయితే వారి మధ్యన కూడా అభిప్రాయ భేదాలు ఉంటాయి. తద్వారా మనకి ముందుకు వెళ్ళడానికి అవకాశాలు తక్కువ ఉంటాయి. ఇక్కడ తదుపరి ఈ మిథున రాశిలో సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతోంది. ఇది మాత్రం మీకు శుభప్రదమైన ఫలితాలు ఉంటాయి. ఇక్కడ ధనానికి లోటు ఉండదు, భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉంటుంది. అసలు అంటే వివాహితులకి, వివాహం కాని వారు ఎవరైనా ఉన్నట్టయితే ఆడపిల్లవారు కానీ మగపిల్లవారు కానీ వారు ఒక అడుగు ముందుకు వేసే అవకాశం ఉంటుంది. పిల్లకి పిల్లవాడు, పిల్లవాడికి పిల్ల నచ్చిందని చెప్పుకోవటము, లేకపోతే తాంబూలాలు నిశ్చయితాంబూలాలు తీసుకోవటము, లేకపోతే వివాహం జరగటము కూడా జరిగేటువంటి అవకాశం వీరికి ఇక్కడ స్పష్టంగా గోచరిస్తూ ఉన్నదండి. సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం ఇది గోచార రీత్యా 7వ స్థానం వల్ల, 5వ స్థానం సంచారం వల్ల, భాగ్యస్థాన సంచారం, ఇవన్నీ వివాహ సమయంగా కూడా మనం పెద్దలు మనకి నిర్ణయం చేశారు. సప్తమ స్థానం కాబట్టి ఈ ఫలితాలు ముఖ్యంగా వారికి చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. భాగస్వామ్యంలో చేసేటటువంటి వారి మధ్యన కూడా సుహృద్భావాన్ని కలిగిస్తూ ఉంటాడు గురువు. రవి ఇక్కడ ఇద్దరు ఒకే రాశిలో ఉన్నప్పటికీ రవి ఆయన పని ఆయన చేస్తూ ఉంటాడు, గురువు గారు ఈయన పని ఈయన చేస్తూ ఉంటాడు. ఒకే స్థానంలో ఉండి కూడా భిన్నమైనటువంటి ఈ ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఇకపోతే అష్టమ స్థానంలో బుధుని యొక్క సంచారం జరుగుతోందండి. అష్టమ స్థానంలో సత్ఫలితాలు ఇచ్చేటటువంటి ఏకైక గ్రహం బుధగ్రహం మాత్రమే. ఇక్కడ ఈ బుధుని యొక్క సంచారం అష్టమ స్థానంలో ఉండటం వల్ల ఇప్పుడు ఎవరన్నా మనకి కొంచెం ఇబ్బంది, కొంచెం ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి వైద్యుడి ఉన్నవారు ఎవరైనా ఉన్నట్టయితే వారికి ఆయుర్దాయం కుదుట పడుతుంది, వారి సర్దుకోగలుగుతారు, మళ్ళీ రికవర్ అవ్వగలుగుతారు, అంటే మళ్ళీ పరిపూర్ణ అయినటువంటి ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. అలాగే కలత్ర అంటే భార్యతోటి కూడా మనకి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి, సుఖాలన్నీ కలుగుతూ ఉంటాయి.
ధన లాభం హఠాత్తుగా కలిగే అవకాశం ఉంటుంది. అలాగే ఇంతవరకు మీకు శత్రువులుగా ఉన్నటువంటి వాళ్ళు మిత్రులుగా మారేటువంటి అవకాశం కూడా మనకి ఈ ధనురాశి వారికి కనిపిస్తూ ఉన్నదండి. ఈ విధమైన ఫలితాలన్నీ బుధుడు కల్పిస్తూ ఉన్నారు. ఇకపోతే భాగ్యస్థానంలో కుజ కేతులు ఇద్దరు ఉన్నారు. ఈ ఇద్దరూ కూడా మనకి శుభ ఫలితములను ఇవ్వజాల ప్రతికూల ఫలితాలు ఇస్తూ ఉంటారు. భాగ్యస్థానంలో ఉండటం ద్వారా వాళ్ళు వృత్తి, ఉద్యోగ, వ్యాపార, కర్మ ఇటాటి వాటిల్లో ప్రతికూలమైనటువంటి ఫలితాలే మనకి ఇస్తూ ఉంటారు. అలాగే భాగ్యస్థానం కదండి, దాన ధర్మాలు అవి మనం చేయలేము. ఏదైనా ఎక్కడ గుడికి వెళ్ళాలనుకున్నా వెళ్ళలేకపోతూ ఉంటాము. తండ్రి గారి యొక్క విషయంలో, ఆరోగ్య విషయంలో కానివ్వండి, వారితో కొంచెం జాగ్రత్తగా ప్రవర్తించండి. వారి ఆశీస్సులు పొందండి. వాళ్ళ ఆశీస్సులు మిమ్మల్ని చాలా ముందుకు తీసుకెళ్తాయి. తల్లిదండ్రుల ఆశీర్వచనం అంటే సాక్షాత్తు దేవుడి యొక్క ఆశీర్వచనంతో సమానము. కాబట్టి తల్లిదండ్రుల్ని వాళ్ళ ఆరోగ్య విషయంలో ఏమాత్రం బాధ పెట్టకండి. ఏమాత్రం మనస వాచ కర్మణ వారికి ఏ విధమైనటువంటి బాధ కలగకుండా ప్రవర్తించండి. ఇక్కడ రెండు గ్రహాలు, ఒక గ్రహం ఉంటేనే ఈ విధమైన ఫలితాలు ఉంటాయి. కానీ రెండు గ్రహాలు రెండు కూడా కొంచెం ప్రతికూలంగా ఉండేటువంటి గ్రహాలే ఉన్నాయి కాబట్టి ఒకే రకమైన ఫలితాలు ఇస్తున్నాయి. కాబట్టి మీరు తల్లిదండ్రులతో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా తండ్రి గారి యొక్క ఆశీర్వచనం పొందడానికే ప్రయత్నం చేయండి. మీకు అన్ని సౌఖ్యాలు కూడా కలగాలి అంటే ఆ తండ్రి యొక్క ఆశీర్వచనం పొందవలసి ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనం ధనురాశి వారికి చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు విన్నారు కదండి, ఏ గ్రహాల వల్ల ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి అంటే సుఫలితాలు వస్తున్నాయా, అశుభ ఫలితాలు వస్తున్నాయా? వస్తే సుఫలితాలు వస్తే ఏ విషయాలలో సుఫలితాలు వస్తున్నాయి, ఏ విషయాలలో అశుభ ఫలితాలు ఇస్తూ ఉన్నారు అనేటువంటి గమనించండి. గట్టిగా పట్టుకోండి. అవసరం జ్ఞాపకం లేదనుకుంటే మరోసారి చదవండి. గుర్తుపెట్టుకుని ఆయా విషయాల్లో మీరు తగు జాగ్రత్తలు తీసుకుంటూ మనం నిత్య పూజలో 2 నుంచి 5 నిమిషాల పాటు మీరు ప్రతిరోజు ఏం చేస్తున్నారో నవగ్రహాలకు సంబంధించి దాన్ని తప్పకుండా చేయండి. చేయటం ద్వారా మీరు ఈ చిన్నపాటి చిన్న స్పీడ్ బ్రేకర్ లాంటిదంటే ఇది కేవలము ఒక వేగాన్ని తగ్గించడానికి మాత్రం ఉపయోగపడేటటువంటిది. ఏది అంటే ఇది కూడా కరెక్ట్ పదం కాదు, అట్లా స్పీడ్ బ్రేకర్ లాంటిది. దీన్ని అధిగమించి మీరు ముందుకు వెళ్ళడానికి ఆ దేవుడిని 5 నిమిషాల పాటు ప్రార్థించడం ద్వారా మీరు అధిగమించగలుగుతారు. శుభం భూయాత్.